రాజమహేంద్రవరం గౌతమ ఘాట్లో వేంచేసి ఉన్న శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం ఉత్తర శబరి అయ్యప్ప స్వామి ఆలయంలో ఆలయ trustee the Aryapuram cooperative urban bank chairman Challa Shankarrao జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని అయ్యప్ప స్వాములకు శనివారం అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపకులు మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు సతీమణి జక్కంపూడి విజయలక్ష్మి, శ్రీ ధర్మశాస్త్ర ఆలయ ట్రస్టీలు మంతెన కేశవరాజు, పొలసానపల్లి హనుమంతరావు, ఛాంబర్ మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు, చలపతి గురుస్వామి, ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం గురుస్వామి తదితరులు చల్లా శంకర్రావుకి దుస్సాలువాతో ఘనంగా సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన కుటుంబ సభ్యులతో కలిసి స్వాములకు ఆహార పదార్థాలు వడ్డించారు. చల్లా మాట్లాడుతూ ఆ అయ్యప్ప స్వామి దయ వల్లనే తాను ఈ రోజు కుటుంబంతో సంతోషంగా ఉండగలుగుతున్నానన్నారు. ఆ స్వామి సేవలో మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించేందుకు కృషి చేస్తానని తెలిపారు. అయ్యప్పలు భారీ ఎత్తున తరలివచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. కార్యక్రమంలో కొమ్ముల సాయి, చల్లా ప్రభావతి, చల్లా కేశవ, ఆర్యాపురం బ్యాంక్ డైరెక్టర్లు పడాల శ్రీనివాస్, ముగిది శ్రీనివాసరావు, మాజీ డైరెక్టర్ సూరంపూడి శ్రీహరి, పిచ్చుక సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఆలయ ట్రస్టీ శ్రీ చల్లా శంకరరావు గారి జన్మదినం.